అందరికీ జై శ్రీరామ్. మీ హిందూ శక్తి, మీ శివభద్రరావు, కాకినాడ జిల్లా. ఈరోజు ఒక అద్భుతమైన శివాలయాల గురించి, మూడు శివాలయాల గురించి చెప్పాలనుకుంటున్నా. అంటే ఈ భూమండలం మీద అనేక రూపాలతో ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. వాటిలో మూడు అటు గురించి చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ గుజరాత్ అరేబియా సముద్రంలో మధ్యలో నిష్కలంక మహాదేవాలయం ఉంటుంది. ఎంతో గొప్పదంటే అది, ఎంత మహిమల దేవాలయం అంటే అది తొమ్మిది ఒంటి గంటకి ఒంటి గంటకి వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళా ఏడు గంటలకి మునిగిపోతుంది. ఎంత అద్భుతం చూడండి. ఒంటి గంటకి వెళ్ళిపోయిన తర్వాత భక్తులందరూ ఆ మహాశివుని దర్శించుకుంటారు. మళ్ళా ఏడు గంటలకి మునిగిపోతుంది. ఎవ్రీడే ఇదే తీరుగా ఉంటుంది అక్కడ మహాశివుడి దర్శనం. ఎంత అద్భుతం చూడండి. అంటే మహాశివుడు నేనున్నాను అనే నిదర్శన చూపిస్తున్నాడు అందరికీ. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కానీ ఇక్కడ ఎండాకాలం వస్తే ఎండిపోవడం, వర్షాకాలం వస్తే మునిగిపోవడం అలా ఉండదు. ఎవ్రీడే ఒకటే తీరు, మునిగిపోవడం, మళ్ళా వెనక్కి వెళ్ళిపోవడం, మునిగిపోవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళి వెళ్ళిపోవడం. అంతటి గొప్ప మహిమ అక్కడ ఉంది. ఇక రెండోది కర్ణాటక శివగంగా ఆలయం. మహాశివుడు అక్కడ కొలువై ఉన్నాడు. ఆ మహాశివుడి మీద చాలామంది అధ్యయనం చేశారు, తెలుసుకోవాలనుకున్నారు. ఆ గొప్పతనం అసలు ఏంటిది, ఈ వింత ఏంటి అని తెలుసుకోవాలనుకున్నారు. అది ఏంటంటారా, ఇప్పుడు మనం వెన్న ద్వారా నెయ్యి తయారు చేసుకుంటాం. కానీ అక్కడ ఆ మహాశివలింగానికి నెయ్యి పూస్తే వెన్నగా తయారవుతుంది. ఎంత గొప్ప అద్భుతం చూడండి. ఎందుకంటే నేను ఉన్నాను అనే నిదర్శన. చూసారా, ఆ శివలింగం ఎంత వేడిగా ఉంటుంది, నెయ్యి పూస్తే ఎన్న కావడం ఎంత అద్భుతమో చూసారా, చాలా అద్భుతం. ఇది పదహారు వందల సంవత్సరాల నుంచి ఇలా కొనసాగుతూనే ఉంది. అంటే ఎంత గొప్ప అద్భుతం చూడండి. ఇటువంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఇక మూడోది మన ఆంధ్ర రాష్ట్రం, మన కాకినాడ జిల్లా దగ్గరలోనే దగ్గరలోనే ఉంది భీమవరం సోమేశ్వర ఆలయం. ఇక్కడ ఇంకా వింత, ఎంత అద్భుతం అంటే ఆయన తెల్లటి వర్ణంలో కనిపిస్తారు.
ఆ శివలింగం తెల్లటి వర్ణంలో కనిపిస్తా కనిపిస్తుంది. ఎంత ఎంతటి అద్భుతం చూడండి. కానీ రెండుసార్లు ఆయన రూపు మార్చుకుంటారు. అమావాస్య నాడు నల్లటి వర్ణంలో కనిపిస్తారు. పౌర్ణమి నాడు గోధుమ రంగు వర్ణంలో కనిపిస్తారు. ఎంత గొప్ప చూడండి. అంటే అమావాస్య నాడు నల్లగా ఎందుకు కనిపిస్తారు అనుకుంటున్నారా? అమావాస్య అంటే ఎన్నో విపత్తులు, కీడు సంకేతం. ఆయన ఈ యొక్క విపత్తుని కీడుని ఆయనలో అవలంబించుకొని నల్లటి వర్ణంలో కనిపిస్తారు. మనల్ని అందరినీ కాపాడుతారు మహాశివుడు. పౌర్ణమి నాడు గోధుమ రంగులో ఎందుకుంటారు అనుకుంటారా? తేజస్సు, అందరూ బాగుండాలి, నాలా ఎల ఎద ఎలగాలి అనే గొప్పటి తత్వం మహాశివుడు తత్వం. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కొంతమంది అజ్ఞానులు శివుడి మీద లేనిపోయిన అవచాకులు మాట్లాడుతున్నారు, లేనిపోయినటువంటి మాటలు మాట్లాడుతున్నారు. నేను అజ్ఞానులు చెప్తున్నా, ఒక్కసారి ఈ దేవాలయానికి వెళ్ళి దర్శించుకోండి, మీ పాపాలు పోతాయి, మీకు జ్ఞానం వస్తుంది. అంటే ఇలా వెళ్ళి అలా వస్తే పాపాలు పోవడం కాదు, సాధన చేయాలి, శివ సాధన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా శివ సాధన చేస్తే మీ కుటుంబం అంతా ఎంతో ధన్యత పొందుతుంది. ప్రతి ఒక్కరూ మహాశివుని తెలుసుకోవాలి, సాధన చేయాలి. నేను ఆ మహాశివుని యొక్క సాధన చేస్తున్నాను, ఆయన తెలుసుకుంటున్నాను. మహాశివుని గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలనే ఉద్దేశం నాది. ప్రతి ఒక్కరూ మహాశివుని సాధన చేయండి, ఆయన తెలుసుకోండి. చూశారు కదా ఎంత అద్భుతాలు ఉన్నాయి అక్కడ. ప్రతి ఒక్కరు వెళ్ళండి, తెలుసుకోండి, అందరూ ధన్యత పొందండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై హింద్.
స.